కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి ఎమ్మెల్యేస్ పాయింట్లోని జగిత్యాల పెద్దపల్లి నుండి వచ్చిన రేషన్ బియ్యాన్ని నాణ్యమైనది కాదని తెలియచేయడంలో భారీ అక్రమాలు బయటపడ్డాయి.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి ఎమ్మెల్యేస్ పాయింట్లో జగిత్యాల పెద్దపల్లి నుండి వచ్చిన రేషన్ బియ్యాన్ని నాణ్యమైనది కాదని తెలియజేయడంలో భారీ అక్రమాలు బయటపడ్డాయి. వీటిని తిరిగి పంపించాల్సిన అవసరమైంది. కానీ ఇన్ఛార్జ్ డీటీ బాలయ్య అనుమతి లేకుండా పాత రేషన్ బియ్యాన్ని మంచి బియ్యంలో కల్పించాలని కంప్యూటర్ ఆపరేటర్ కృష్ణకు ఆదేశాలిచ్చాడు. ఈ వ్యవహారంపై గురువారం రేషన్ డీలర్లు ఎల్లారెడ్డి, లింగంపేట్ ప్రాంతాల నుండి వెళ్లి ఎమ్మెల్యేస్ పాయింట్ వద్ద ప్రజలకు పాత బియ్యం సరఫరా చేసి ప్రజల ఆరోగ్యంతో చెలగాటం చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వారు ఈరోజు జిల్లా కలెక్టర్ డిఎస్ఓకు ఫిర్యాదు కూడా చేస్తున్నట్లు తెలిపారు. Media M L As point incharge D T మరియు ఆపరేటర్లపై వివరణ కోరగా వారు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు పాత బియ్యాన్ని మంచిలో కలిపినట్లు చెప్పారు. ఇలాంటి రేషన్ బియ్యం వల్ల ప్రజల ప్రాణాలకు ప్రమాదం ఉందని, అందువల్ల జిల్లా అధికారులు ఇటీ విషయంపై ఏమైనా చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి. ఈ కార్యక్రమంలో ఎల్లారెడ్డి మండల అధ్యక్షులు విఠల్ గౌడ్, సెక్రటరీ కేశయ్య, మామిడి శ్రీను, నరసింహులు, ప్రభాకర్, రాజులు సెట్ మరియు పలువురు రేషన్ డీలర్లు పాల్గొన్నారు. ఉన్నత స్థాయి అధికారులు వెంటనే స్పందించి ఇలాంటి చర్యలకు వారిని శిక్షించాలని ప్రజలు కోరుతున్నారు.
ఐదు వందల నలభై.
ఐదు వందల ఇరవై తొమ్మిది దిగు రాయాల.
ఇప్పుడు ఇదానికి రాయాలి మనం. లేకుంటే.
సరే బాబు ఉన్నాను కుప్ప పంపినప్పుడు ఆ సంచులు ఆడేసి అవి ఆడున్నాయి సెక్షన్ కా
ఇక్కడ దీని దానికి ఏం సంబంధం లేదు.
నిన్న స్కూల్లో చూసినాం బియ్యం బ్రహ్మాండం ఉన్నాయి.
అది కలిపి ఒకటో డేట్ వరకు కుప్ప ఉన్నది. నవంబర్ పద్నాలుగు నుండి ఒకటో డేట్ వరకు కుప్ప ఇక్కడ ఉన్నది. అయితే ఒకటో డేట్
దొరికింది సెన్స్.
ఇది ఈ రైస్ని తిన్నారు పబ్లిక్.
అలా కింద పోయాక ఒక్క నిమిషం.
ఈ రైస్ని పబ్లిక్ తిన్నారు.
ఈ బియ్యం
నేను ఫోటో తీస్తేనే ఒక ఫోటో నేను తీసేది.
నా పేరు నాగం సురేందర్.
ఆగా.
ఏ అధికారులు చెప్పారు అన్నట్టు తెలవాలి కదా మాకు కూడా.
మా ఇన్ఛార్జ్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే, వాళ్ళకి వాళ్ళ వాళ్ళ సార్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే చేయించాం.
నా పేరు నాగం సురేందర్, కామారెడ్డి జిల్లా రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం మాజీ జిల్లా అధ్యక్షుడిని, రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ను. అయితే గత ఆగస్టు నెలలో పెద్దపల్లి నుండి జగిత్యాల నుండి కొన్ని డ్యామేజ్ బియ్యం రావడం జరిగింది మా రేషన్ షాపులకు. అయితే అప్పుడు జనాల ఇబ్బందులను బట్టి పేపర్లలో దినపత్రికలలో రావడం జరిగింది. ఆ దినపత్రికలను స్పందించి డిఎం గారు వచ్చి అన్ని వేరియేషన్ చూసి ఆ డ్యామేజ్ ఉన్న బియ్యాన్ని రీప్లేస్మెంట్ చేయాలని చెప్పేసి వీళ్ళకు ఆదేశించడం జరిగింది. ఎవరికి? మన ఎమ్మెల్యే పాయింట్ ఇన్ఛార్జ్ గారికి. అయితే ఆగస్టు నుండి ఆ రేషన్ షాప్ నుండి మొత్తం రీప్లేస్మెంట్ తెచ్చిర్రు. తెచ్చిన తర్వాత అక్కడ పెద్దపల్లి కానీ జగిత్యాల కానీ మన కామారెడ్డి టీఏలను పిలిపించడం జరిగింది. వాళ్ళు చూసిన తర్వాత కంపల్సరీగా ఈ బియ్యాన్ని వాపసు తీసుకుపోవాలని చెప్పేసి ఆదేశించ ఆదేశించడం జరిగింది. అయితే ఆగస్టు నుండి అక్టోబర్ వరకు ఆ బియ్యం ఇక్కడనే నిల్వ ఉండడం జరిగింది. వాళ్ళు తీసుకుపోలేరు. తీసుకుపోకపోయేసరికి ఆగస్టు అక్టోబర్ నుండి మళ్ళీ ప్రతి రేషన్ షాప్కు నాలుగు సంచులు, ఐదు సంచులు, ఆరు సంచులు ఇట్లా ఒక్కొక్క షాప్కు వేయడం జరిగింది. అయితే ఇదేం ప్రశ్నించేసరికి అది పై అధికారులు చెప్పిన ప్రకారం మేము నడుచుకుంటున్నామని చెప్పేసి మన గోదాం ఇన్ఛార్జ్ చెప్పడం జరిగింది. అయితే నేను నవంబర్ పదమూడు నాడు గోదాంకు రావడం జరిగింది అని అనుకోకుండా. వచ్చేసరికి ఆ డ్యామేజ్ ఉన్న బియ్యము మంచి బియ్యము మిక్స్ చేస్తారు. మిక్స్ చేస్తే ఇది ఎక్కడ చేస్తారు, ఎందుకు చేస్తారు అని అంటే మన డిఓ గారు ఉండే ఇక్కడ, మన ఇన్ఛార్జ్ లేకుండే. అయితే మాకు పై ఆఫీసర్లు చెప్పిండ్రు అని చెప్పేసి ఆయన తప్పించుకోవడం జరిగింది. అయితే నేను ఏ ఆఫీసర్ అడిగితే నేను మాట్లాడతా అంటే ఏం సమాధానం చెప్పకుండా ఇక్కడికి వెళ్ళిపోయిండు ఓళ్ళు కృష్ణ. ఆయన తర్వాత నేను వాళ్ళకి చెప్పిన, ఇప్పుడు ఎవరు కలిపిమన్నారో వాళ్ళు వచ్చేంత వరకు ఈ కుప్ప ఎక్కడికి వెళ్ళి బియ్యం బస్తాలలో నింపద్దు, ఈ బియ్యం ఇక్కడనే ఉండాలా అని చెప్పేసి నేను నవంబర్ పద్నాలుగు నుండి డిసెంబర్ ఒకటో డేట్ వరకు ఆ కుప్ప అత్తనున్నది. ఆ కుప్ప మొన్న ఒకటో డేట్ నాడు మళ్ళీ ఏదో సంచులు నింపేసి అక్కడ వేసేసిండ్రు. అయితే నేను పై అధికారులకు చెప్పిన, డిఎంకి చెప్పిన, డిఎస్ఓకి చెప్పిన, అందరికి చెప్పిన అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. కానీ ఇప్పటివరకు ఎలాంటి ఇప్పుడు రీప్లేస్మెంట్ కాలేదు. ఇవన్నీ ఎందుకు కలిపారు? జనాలకు మళ్ళీ వేసి కుట్టి మా షాపులకు పంపాలని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. దాన్ని నిలదీసేసరికి వాళ్ళు ఏం సమాధానం చెప్పలేరు. అయితే మళ్ళీ రీసెంట్ మాకు స్టేజ్ వన్ నుండి వచ్చే లారీల నుండి ఏవైతే బియ్యం వస్తున్నాయో ఆ ట్రక్ సీట్ను బట్టి మళ్ళీ రేషన్ షాప్లోకి పంపిస్తారు మంచి బియ్యం అని చెప్పేసి. అయితే ఆ ట్రక్ సీట్లో అక్కడ మోసాలు ఎక్కడ ఎట్లా జరుగుతున్నాయి, స్టేజ్ వన్ నుంచి డైరెక్ట్ ఏమైనా వేపిడికి పోతున్నాయి. అందులో లారీలో ఆరు వందల పది బస్తాలు ట్రక్ సీట్లో రాసుడు, లారీలో ఉండేది ఆరు వందల పన్నెండు, ఆరు వందల పద్నాలుగు, ఆరు వందల పదకొండు, ఆరు వందల పదిహేను ఉంటాయి. మళ్ళా ఆరు వందల పది బస్తాలకే లెక్క కట్టి మాకు పంపిస్తుండు. దాంట్లో ఒక తొమ్మిది కిలోలు పది కిలోలు మాత్రమే షార్టేజ్ వస్తున్నాయి. అందులో బస్తాలు ఎక్కువ ఉంటున్నాయి. మళ్ళీ నిన్న మేము చెక్ చేసినాం. చెక్ చేసేసరికి కాంటనే అదే లారీని అదే వేపిడికి పంపించినాం మేము. చేస్తే ఒక క్వింటల్ ముప్పై ఐదు కిలోల తేడా వచ్చింది. తేడా వచ్చిన తర్వాత మళ్ళీ బ్యాగులు కౌంట్ చేస్తే మళ్ళీ బ్యాగులో ఒక సంచి ఎక్కువ వచ్చింది. అయితే ఇది ఎట్లా అంటే అది నేనేం చేస్తాను, నేను అక్కడికి వస్తున్నా వచ్చినే పంపిస్తున్నా అని చెప్పేస్తున్నాను. ఈ వేరియేషన్ ఇప్పటి నుంచి రెండు నెలల నుంచి ఇదే నడుస్తుంది కండిషన్. రెండు మూడు నెలల నుంచి సారీ మూడు నెలల నుంచి ప్రతి ఒక లారీ వెనక రెండు క్వింటాల నుంచి నాలుగు క్వింటాల బియ్యం వస్తున్నాయి. ఆ బియ్యం ఎక్కడ పోతున్నాయి, ఎవరు తింటున్నారు, ఎవరికి సంబంధం, ఎవరిని అడిగి నాకు సంబంధం లేదని చెప్తున్నారు. ఈ డీలర్లు ఒక బస్ చేస్తేనేమో అందరు తప్పు పడుతున్నారు, జనాలు జనాలు కానీ అధికారులు కానీ ప్రతి ఒక్కరు తప్పు పడుతున్నారు. ఈ ఖాళీ ఈ మిగిలిన బియ్యం ఎక్కడ పోతున్నాయి, ఎవరికి ఇస్తున్నారు?
ఒక్కొక్క లారీ వెనక సుమారు రెండు క్వింటల నుంచి ఐదు క్వింటల బియ్యం వీళ్ళు మాయాజాలం. అంటే ఇది అసలు ముఖ్య కారణం ఏంటంటే స్టేజ్ వన్కు స్టేజ్ టూకు ఒకే ఒకే వ్యక్తి మెయింటైన్ చేస్తున్నారు. వాస్తవానికి అందరినీ గోల్మాల్ చేస్తున్నారు అని చెప్పేసి మా ఆరోపణ. అది వాస్తవం కూడా, ఆరోపణ కాదు, వాస్తవం కూడా, ప్రూఫ్తో సహా చెప్తున్నా. అయితే మళ్ళా ఇంకోటి రెండోది స్టేజ్ టూ కాంట్రాక్టర్ ఉన్నది. ఆ కాంట్రాక్టర్ ప్రొసీజర్ ప్రకారం వెహికల్స్ పెట్టలే, ఒకటే బండి నడుస్తుంది, బిల్లు ఏమో వేరే పాత బండ్ల మీద నడుస్తుంది. అవి ఇంతకుముందు కంప్లీట్ చేసినా కానీ మేము ఆర్డర్ నిన్న ఇచ్చిన ఒకటో డేట్ నాడు ఆర్డర్ వచ్చింది, కానీ ముప్పై నాడు సారీ నవంబర్ ముప్పై నాడు ఆర్డర్ వచ్చింది కొత్త బారు. కానీ కొత్త రేటు గత రెండు నెలల నుంచే కొత్త బిల్లు అవుతుంది. ఇది కూడా మేము డిఎం గారి దృష్టికి తీసుకుపోయినాం. అది ఇంకా ఏమి చర్యలు తీసుకుంటారో ఇప్పుడు మళ్ళీ ఇంతతో ఆగకుండా అందరం డీలర్లను కలిసి డిఎం గారికి, కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి మేము కంప్లీట్ చేస్తానికి మేము అందరం వెళ్తున్నాం. మాకు ముఖ్యంగా ఇక్కడ.